మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం కేంద్రంలోని బయ్యారం బొడ్రాయి బజార్ గణేశుడి నిమజ్జన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. హోమ కార్యక్రమాలు నిర్వహించి ఘనంగా గణేశుడికి వీడ్కోలు పలికారు.
నీళ్లు మొదటిగా చేయగొడుక్కొని మూడు సార్లు తాగి మరలా చేయగొడుక్కోండి. ఆచమ్య హస్తో ప్రక్షాళ్య ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభానాం సహ బాంధవానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇహ జన్మని జన్మాంతర సర్వపాప విమోచనార్థం మమ ప్రయాణ సమయే సమస్త భూగండ జలగండ అగ్నిగండ వాయుగండ ఆకాశగండ సమస్త గండ దోష పరిహార సిద్ధ్యర్థం మమ వృత్తి వ్యాపార దినదినాభి వృద్ధ్యర్థం మమ గృహేణ అఖండ లక్ష్మి ధనలక్ష్మి ధాన్యలక్ష్మి స్థిరనివాస యోగ్యత ఫల సిద్ధ్యర్థం మమ కుమారస్య కుమార్యాః మమ ఉన్నత విద్యా ఉద్యోగ పదవి ప్రాప్తి సిద్ధ్యర్థం శ్రీ మహా గణాధిపతి దివ్య అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ మహా గణాధిపతి సర్వదేవత పూజాం చ హోమాంచ కరిష్యే. అందరూ కూడా మీ యొక్క సంకల్పాన్ని స్వామివారికి చెప్పుకొని ఆ రెండు అక్షతలు హోమగుండంలో వేసేసేయండి. మహాగణాధిపతయే నమో నమః. నిర్విఘ్నేన పరిసమాప్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాంచ కరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యే. కలశం గంధ పుష్పాక్షతైః అభ్యర్చ్య. అందరూ కూడా మీ దగ్గర ఉన్నటువంటి గ్లాసులో పసుపు కుంకుమ అక్షతలు ఒక పుష్పం వేయండి. అందులో గంగే యమునే కలశస్య శివః పూర్వే దక్షిణే హరస్మతః వేదాస్తు పశ్చిమే భాగే చౌదేచ్యామఘవాస్థితః భాస్కరస్తూర్వ భాగే తో మధ్యే బ్రహ్మజనార్దః కుక్షోరు సాగరా సర్వే నదీన సమన్వితాః ఋగ్వేదో యజుర్వేద సామవేదో యథర్వ.
పరవశించి పండుగ.
పల్లె మబ్బులు లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ.